స్వాగతం అందరికీ మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ఒక చిన్న ప్రస్పీట్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇందులో భాగంగా ప్రజలకి తెలియజేయాలను తెలియజేయాలనుకున్న విషయాలు కొన్ని ఉన్నాయి చాలానే ఉన్నాయి అందులో కొన్ని విషయాలు ఈరోజు తెలియజేయాలని చెప్పేసి మనం ప్రెస్పెక్ట్ నిర్వహించి నిర్వహించుకోవడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఆర్టీఐ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి దాదాపుగా ప్రజల్లో అవగాహన లేదు ఒకవేళ కొంతమందికి ఉన్న ఆ సమాచారాన్ని ఎలా తీసుకోవాలి అన్న పద్ధతిని కొంతమందికి తెలియడం లేదు అవగాహన ఉన్న వాళ్ళేమో ఆ చట్టాన్ని కొంతవరకు ఉపయోగిస్తా ఉన్నారు అధికారులు కూడా వారికి మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసి మీకేం అవసరం మీకెందుకుంది అన్న విషయాన్ని బెదిరించడం కూడా జరుగుతుంది ఈ విషయాలన్నీ కూడా మన ప్రజలకి మనం ఏం చేస్తున్నాం సొసైటీలో ఏం జరుగుతుంది అధికారులు ఎందుకని సమాచారాన్ని వాళ్ళ డాష్ బోర్డు పెట్టడం లేదు నోటీస్ బోర్డు ఖచ్చితంగా ప్రతి నెల నెల పెట్టాలి అయితే ఇక్కడ జరుగుతున్న విషయానికి వస్తే సమాచారాన్ని వాళ్ళ నోటీస్ బోర్డులో పెట్టకపోవడమే కాకుండా అడిగిన సమాచారాన్ని కూడా కొంతమంది అధికారులు ఇవ్వడం లేదు దానికోసం ఈరోజు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ప్రజారక్షణ వేరి కార్యవర్గ సభ్యులందరూ కూడా బయటంతా చేస్తూనే ఉన్నారు రాష్ట్ర అలాగే నేషనల్ వైడ్ కూడా చేస్తా ఉన్నారు ముఖ్యంగా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి సమాచారం ఇవ్వకపోతే ఆ సమాచార అధికారి ఐపిసి సెక్షన్ నూట అరవై ఆరు నూట అరవై ఏడు రెండు వందల పదిహేడు రెండు వందల పద్దెనిమిది రెండు వందల పంతొమ్మిది రెండు వందల ఇరవై నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఆరు నాలుగు వందల ఏడు మరియు నాలుగు వందల ఎనిమిది సెక్షన్ల కింద వాళ్ళకి కావలసిన సమాచారాన్ని ఖచ్చితంగా ఇవ్వకపోతే వీళ్ళు అవుతారు ఎందుకంటే వీళ్ళు సమాచారం ఇవ్వకపోతే తదుపరి అప్పీల్కి వెళ్తాము అప్పీల్కి వెళ్ళినప్పుడు ఆ అప్పీల్ ఎవరైతే అధికారి ఉన్నారో అప్పీల్ తీసుకున్న అధికారి కూడా ఇవ్వకపోతే డైరెక్ట్ గా మనం కన్సూమర్ కోర్టు అట్లా కాదు అనే పరిస్థితిలో కన్సూమర్ కోర్టు వెళ్ళకపోయినా దృష్టికి తీసుకెళ్లి కమిషనర్ గారి దృష్టిలో నుంచి అక్కడి నుంచి కావాల్సిన సమాచారాన్ని తీసుకోవడమే కాకుండా ఎవరైతే అధికారులు ఈ విషయం మీద స్పందించలేదో వాళ్ళ మీద కూడా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అది సస్పెన్షన్ అవ్వచ్చు అట్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు కమిషనర్ గారు ఏ చర్యలు అయితే తీసుకుంటారో దానికి మనమైతే బాధ్యత కాబట్టి అధికారులారా ప్రతి ఒక్కరూ ఈ సమాచార హక్కు చట్టాన్ని ప్రజల్లో అవగాహన కల్పించే దిశగా మన సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ప్రజారక్షణ బేణి కార్యవర్గ సభ్యులు అందరూ కూడా నేషనల్ వైడ్ మొత్తం అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము ఈ అవగాహన సదస్సులు ఎందుకోసం అనేది కూడా మేము ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది ప్రతి మండలంలోను ప్రతి గ్రామంలోను అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాము దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అని ఈ ప్రెస్ మన తిరుపతి ప్రెస్ తరఫున మరీ మరీ కోరుతున్నాం థ్యాంక్ యూ